ఇక రాజు
ఏమందామరా ముసల్తానానికి గిదేమందామరా?
ముసల్దా గిదేమందావురా? నీ తాడు వేతన కాదు.
సోమవారం కాదురే.
యా సోమవారం గారు, సోమవారం గారు లంజ
కాళ్ళు వచ్చి గొర్ర గొర్ర.
అయితే అయితే లంజ కొడుకు అలవాటుకో. యా రాయేసుర్రా రాయేసుర్రా. ఆయన ఉన్నారా? నాయన ఆయన ఉన్నారా?
ఆయనే నాయన,
నాయన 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 వాళ్ళే
ఆయనే నాయన, రాజన్న రాజన్న.
రాయన్న లేరన్నా రాయన్న రాయన్న
అయితే అయితే రాజు ఇంట్లోకి వచ్చినట్టు అయితే మా మా అమ్మకు మా నాన్నకి ఏదో సమాధానం చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళా
మరి వీళ్ళు కనబడకుండా ఉండాలి.
వీళ్ళు కనబడకుండా కావాలంటే ఒక పని చేస్తానని రాజుని ఇప్పుడే ఇంట్లోకి రాకని చెప్పింది. చెప్పని తలుపు తీసుకొని ఇంట్లోకి వచ్చింది. తలుపు తీసుకుని ఇంట్లోకి వచ్చే వరకు ఆ ఇద్దరు తల్లిదండ్రులు ముసలు గడాంచలు వండుకొని ఉన్నారు. అయ్యో వీళ్ళ మీద మా నువ్వు వస్తే ఇంటికి తలుపు తీస్తే ఈ ఇద్దరు ముసలు గొర్ర గొర్ర గుంజుకపోతే సిక్కుడు ఎట్లా వారెత్తా, సిక్కుడిగా అంత గుంజి వాళ్ళ మీదకి వెళ్ళి కప్పుతా కనబడకుండా అవుతుందా అని తల్లిదండ్రి వేడుకురికి వచ్చింది చంద్రకాలం. తల్లిదండ్రి వేడికి వచ్చి
సత్తనే సత్తనే సత్తనే.
పండుకో
అది
ఆ ఇంటికి సిక్కుడిదిగా అంత గుంజింది. ఆ పప్పులోది సిక్కుడిదిగా అంత గుంజి అవయ్య మీదకెళ్ళి ముసలోళ్ళు కనబడకుండా సిక్కుడు దిగ పిండి నావా. సిక్కుడు దిగ కప్పిందా? సిక్కుడు దిగ కప్పి మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చి అయ్యా ఇంట్లోకి రా అని అన్నది.
అయితే ఆ వరభూపతి రాజు వెనక రాట్టి మేము ముందరు పోవాలి కాబట్టి ఇంటెనక తలుపు తీసి తల్లిదండ్రిని గొర్ర గుంజుకుపోయి సిక్కుడు ఎట్లా దాసింది. ఈయనకే ఎరక, ఈయనదో బంగుళా వచ్చేది గుడిసెలక. మరి బంగ్లాలలో తిరిగిన గుడిసెలో తిరిగేస్తుందా? దర్వాజకి ఇంత ఎత్తుండే ఈయన భారీ మనిషి. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండవచ్చు, వాళ్ళ అవ్వ వాళ్ళ నాయన అని ఇక ఆడ అంగిండు, ఆ గుడిసెకాడ అంగిండు. దబా దబా ఈ గుడిసెలకు వచ్చా. ఏడు మీ మీ అవేది మీ నాయనేడు, మీ అవేది మీ నాయన ఇంత చిన్నగా ఒక దర్వాజ పెద్దది పెట్టుకుంటాడు. ఇంత గుడి అంత గుడిసేసిరి, దర్వాజ చిన్నది పెట్టిరి.
ఏంటిది?
దర్వాజ పెద్దది పెడితే నాకు అంగుడు ఉండపోవు కదా అని నా బాధ.
అయితే నీ ఒక్కని గురించి దర్వాజా పెద్ద పెట్టమంటున్నావా? మాది ఉన్నదే గిదే, మాకున్న కాడికే గీ గుడిసే.
ఓ ఎల్లే కాడికి ఎలా తీసుకున్నా సరే అట్లయితే అట్లే కానీ మరి మీ అవేది మీ నాయనేడు చెప్పుతా.
మావ మా నాయన ఎవరింటికో ముసలోళ్ళు పోవాడు, ఎవరింటికో ముచ్చటవేనట్టున్నది ముచ్చటవేనట్టున్నది.
పీకల
నువ్వు ఆగు, ఎందుకంటే మీ ఎండల వాడు వచ్చినవు, నీళ్లు తాగు అన్నట్టే అనుకుంటా చెప్పిన తలుపుల కాడికి వచ్చి రెండు తలుపులు ఎత్తంగనా రెండు తలుపులు పెట్టి బేడం దగ్గరికి పెట్టింది.
మా అవ్వతోటి మా నాయనతోటి ఎప్పుడు రమ్మని రెండు తలుపులు వేసి తలుపులకు గొల్లెం పెడతాను. ఏ పిల్ల గొల్లెం పెట్టినాక మీ అవ్వ మీ నాయన ఎట్లా వస్తారమ్మా?
నీకు పండుగ పో.
అయితే బెడం పెట్టినాక మీ అమ్మ మీ నాన్న మళ్ళీ ఇంట్లోకి ఎందుకు ఎట్లా వస్తారమ్మా అంటావు? బెడం ఎందుకు పెడతాను నీకు తెలియదా?
నన్ను ఇంట్లో రమ్మని బిడం పెట్టు అన్న బిడం పెట్టేది నాకెట్లా తెలుస్తుందమ్మా?
బెడం పెట్టేది నీకు తెలియదా?
నాకెట్లా తెలుస్తుంది? ఎందుకు పెట్టినా బిడం
ఇంకా కూడా తెలుసుకుంటలేవా?
అదే చెప్పండి, ఎట్లా తెలుస్తుంది?
కానీ కానీ ఏ ఇట్లా
ఏ అంటే తలుపుది తలుపుది పోవాలి.
నువ్వు ఇట్రా, నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా?
ఎందుకు? అరే నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది? నువ్వు బిడ్డ లెక్కున్నావు, నేను ఒక తండ్రి లెక్కున్నా. నీడెక్కడా నా ఈడెక్కడా? నన్ను చూస్తే నీకేమనిపిస్తలేదా అంటే నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది? నేను కడుపులో పుట్టిన బిడ్డ లెక్కున్నావు నువ్వు.
ఆ మాట ఇంకోసారి మాట్లాడకు.
ఎందుకు
కడుపులో పుట్టిన బిడ్డను నేను నేను ఎట్లయితే నీకు
అట్లా ఉన్నావు అంటానా?
నేను అట్లున్నా, నాకు మాత్రం అట్లా అనిపిస్తలేదు.
మరి నీకెట్లా అనిపిస్తాను?
కవి కళాన్ని మర్చిన, కోయిల గానాన్ని మరచిన, నిమ్మల నాట్యం మరచిన, నువ్వు నన్ను మరచినా, నేను నిన్ను మరచి ఉండలేనండి.
నీ నాశనకాలం ముట్ట గీ ముసలోనే పడి పడతా గాలు కాగా పోతలకు పోతలున్నారు. కారకాడ నిలబడ్డాడు చూడు, వాళ్ళు చూడ పోతు.
ఎవరు కారసాటుగా వాళ్ళు ఎంతమంది ఉంటేందయ్యా? నచ్చినోడు గిచ్చిన చాలు, కాయిసగల్లోడు కన్ను కొట్టిన చాలు, మడసల పడ్డోడు మందెలగన పడ్డ చాలు, కోరికల పడ్డోడు కొంగు పెట్టిన చాలు. అరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మొగోడు కావాలి, ఇరవై తులాల బంగారం ఉండేందుకు వింపైన మొగోడు కావాలి. అయ్యా నా మనసు నీ మీద పడ్డది. ఒక్క ఆడపిల్లకు మొగోని మీద ఏ మొగోని మీద మనసు పడనే పడది. ఒకవేళ ఆడపిల్లకు ఒక మొగోని మీద మనసు పడ్డట్టయితే దాని బొక్కలు బొందలు పడదాకా ఆ మొగోని మరచిపోదు. నా ప్రేమ నీ మీద, నా లవ్వు నీ మీద.
నన్ను నేను చూసి ప్రేమిస్తాను, ఓ తోలేర్రగలేదా?
అంటే నేనే అంటే నాకంటే అర్థం అనావా, నువ్వు ఆడదానికంటే అర్థం అనావా? ఓ రాజా నిన్ను చూస్తుంటానయ్యో అయ్యో, కాలు గోరు కానుండల్లి కంటే రెప్పదాకా టింగు టింగు అంటున్నదయ్యా ఓ రాజా నాకు. ఓ పిలగా అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే అందమైన వరుడోయమ్మ. మన ఈడు కలిసినది మన జోడు కలిసినమా, మన ఈడు కలిసినది. అరే నందన వనములోన నారాజు కావో, నందన వనములోన పాపట్ల మెరుపు పోలే నా పక్క కస్తావా, బాపట్ల మెరుపువోలే, బాపట్ల మెరుపువోలే, నా పక్క కస్తావా బాపట్ల మెరుపువోలే. కొంగన్నా వత్తలేవా నా కోరిక తీరునుమా, కొంగన్నా వత్తలేవా. అయ్యా నేను మీది మీది కత్తుంటే పక్క పక్కకు పోతున్నావు.
అడగాను.
ఆడదాని తీరు పిలగా, ఆడదాని తీరు పిలగా పక్కాకు నువ్వు పోతావు. ఆడదాని తీరు పిలగా.
అరే రే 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 రే, ఒక్కసారి నాతోటి ప్రేమ తెలుపు. నాకు కుండద్దు, బిందెద్దు, నీ పైసద్దు, పదార్థం వద్దు, నా మనసు నీ వీణ పడ్డది, నలుగురికి ఎవరికి చెప్పద్దు. ఒక్కనాడు నా ప్రేమ తీరిపో అన్నది. ఎంత ముసలోనికైనా తాత తాత పెళ్లి చేసుకుంటావానో అంటే నాకు ఇప్పుడు ఎవరు ఇస్తారో అంటాడు. అంటే ఇత్త చేసుకుందామనే కాదా?
ఇవన్నీ చేసిన నువ్వు నన్ను ముడతలేవు పడతలేవు. I love you,
I love you అంటే
ఐలే అంటే నా పేరు ఐలే కాదు,
ఓయ్యా ఐలే కాదు, I love you అంటాంది.
ఓ I love you అంటుందా? నన్ను అట్లాంటివి ఏమన్నట్రా?
నిన్ను ప్రేమిస్తుందట.
ఓహో, నన్ను ప్రేమిస్తుందా?
నిన్ను నేను ప్రేమిస్తాను అన్నట్టు.
ఇది ఏం పువ్వు అంటానా?
ఇదేం పువ్వా? ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
మల్లె పువ్వా?
ఇప్పుడు నాకు నువ్వుగా, నేను నీకు ఇచ్చిన, నువ్వు నాకి.
ఇది నాకు, ఈ నాకుడేందో,
నాకాటి నాకి
నువ్వు నా ప్రేమలో పడితేనే పడతావా పడవా చెప్పు.
ఈ నాకు ఇచ్చుడేందో,
ఇప్పుడు నాకి నువ్వు.
నాకి
నువ్వు నాకు ఇచ్చుడేందో, నేను నీకు ఇచ్చుడేందో. ఏవాటు
నీకు పూవిస్తున్నా.
ఏం పువ్వా?
ఏవాటు ఇవాను అదే మల్లె పువ్వు.
ఏం పువ్వా అది? మల్లె పువ్వా? మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మాసిపోతుందండి.
నీ బాంచన్ రా.
గులాబ్ పువ్వు అనుకో,
గులాబ్ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డి ప్రేమ అవుతుందండి.
చామంతి పువ్వు అనుకో.
శాబంతి పువ్వు ఇస్తే ప్రేమ చచ్చిపోతుందండి.
ఇక మరి ఎట్లా అదే ఇదేం పువ్వు రాది?
పచ్చి అవుతాను.
పాలసముద్రం పువ్వు.
ఎక్కడ దొరికింది?
పిచ్చి పువ్వు, పిచ్చి పువ్వు.
పిచ్చి పువ్వా? పిచ్చి పువ్వు ఎక్కడ తెచ్చినావు?
అదే అప్పుడు మన అన్నం తిన్నాక అటు పోయినాం, గుట్ట మొఖం అయినా చూడు,
ఎక్కడరా?
గువ్వల కుంట్ల కుంట్ల గువ్వల కుంట్ల
గోలకుంట్ల ఆ కుంట్లో ఇక రాంగ చెట్లు కానీ ఆడితే మరి ఆడప్పటికి అడుగుద్దామా అని ఆ పిచ్చి పువ్వు పట్టుకొచ్చిన.
ఎక్కడ దొడ్డి వెనకన్నా
కొట్టుకుందినా మొత్తుకుందినా లోపడే.
కొట్టుకుందనా మొత్తుకుందనా లోపల? ఓ బాడుకావు, నీ కొట్టుకుడు మొత్తుకుడు అగ్గిదలు కాబట్టి ఆగురా. ఆ ఈ పువ్వు అక్కడ తెచ్చినావా? అయితే ఈ పువ్వు ఇస్తే గుడ్డి ప్రేమ అవుతుంది. గులాబ్ పువ్వు ఇస్తే, మల్లె పువ్వు ఇస్తే మాసిపోతుంది, మాందార పువ్వు ఇస్తే మర్చిపోతుంది. అయ్యా పిచ్చి పువ్వు ఇచ్చినావు అనుకో, అందుకే నువ్వు ఈ పిచ్చి పువ్వు తీసుకొచ్చిస్తున్నావు.
ఈ పిచ్చి పువ్వు ఇస్తే
పిచ్చి పువ్వు ఇస్తే ఎప్పటికి పచ్చగా ఉంటది కాబట్టి మన ప్రేమ కూడా పచ్చగా ఉంటది, మంచిగా పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది. అందుకొరకే ఈ పిచ్చి పువ్వు తీసుకొచ్చిస్తున్నావా? అయ్యా అగో నిన్ను విడిచిపెట్టి నేను ఉండనయ్యా.
నేను డబ్బుకు లొంగేదాన్ని కాదు, ధనానికి లొంగేదాన్ని కాదు, నా ప్రేమ నీ మీద పడ్డది. నువ్వు ఒక్కసారి కలిసి కాపురం చేయి నాతోటి అంతే, నేనేం అడగను అన్నది. అరే రే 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 ఆనాడు వరభూపతి రాజు అనుకున్నా. ఈ పది మందిలో ఓడింది, పనులు కూడా కొట్టుకుని నేను ఇంత ముసలోన్నాయి అంత పరుసు పోరి దానికి ఇష్టమైనాక నాదేం పోతుంది అనుకున్నా. మొదలు మొదలు చందమామ కందాలిస్తున్నా నా చంద్రకాల నీకు ముద్దులిస్తున్నా. నా చందమామ కందాలిస్తున్నా నా చంద్రకాల అందు నీకు ముద్దులిస్తున్నా. ఏందే పోరి వర్రక్క కావాల కావాలన్నావు, ఏమో మంచి గుర్సమంటే గుర్రంలో పోరుతాను. ఇదేం బొర్రుడే పోరి, పాలమీగడ పాసు ఎయ్యకు, ఆహా పాలమీగడ పాడు ఎయ్యకు, నా చంద్రకాల ఎన్న మీగడ ఎరతాం ఎయ్యకు. చక్కనైన గుడిశాల బట నా చంద్రకాల కలిసి కాపురం చేసేదానిమా. అరే రే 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 ఆనాడు వరభూపతి రాజు అగో అటువంటి పడుసు పోరిని చూసి సంబరపడి కలిసి కాపురం చేస్తా ఉన్నాడు. నవ్వుతే నడిమల్ల నాగలిసింది కానీ అయ్యాకు లూటి మాపు చేస్తుంది అని తెలవాలి. ఇక అయితే కానీ ఇక నీ మాట నీకే ఎరుకుండాలి, ఇక నీకు నాకే ఎరుకుండాలి, ఎవరికి తెలుసుండద్దు. ఇక పోతానా?
ఏంది పోతారవా ఏటింటికా? ఏతి ఇటు వచ్చి అటు ఓడేనా? ఏ ముచ్చట్లేదు, ఏ బిషి బిషులే, ఏ బుషి బుషులే, ఏ ముచ్చట్లేదు, ఏ మాట లేదా?
లేదు, సంతోషం.
ఆ ఏ సంబరంలో, ఏ సంతోషంలో, ఏ నవ్వు లేదు, ఏది లేదా? ఆ ఇటు మాట్లాడి అటు ఓడేనా? అట్లా కూర్చో పోదు కానీ ఇట్రా
అనేకు మొదకెత్తాది.
ముసలి రాదారా ఎంత అయినా ముసలి నేనే, మీరు చేసే పని నేను చేస్తే ఏం శృంగారం.
ఇట్రా, ఇగో ఆడ కూసో, ఆడ కూసో, ఇగో పోదు కానీ ఆడ కూసో. ఇగో నేను నేనంటే నీకు ఫుల్ ప్రేమనా?
ఇక పుల్ల అంటే నీకు ఉన్నది కాబట్టి నేను కూడా తప్పుతుందా? ఇక తప్పదు కదా, ఎంత ముసలోడైనా కానీ అన్నప్పుడు అనాలి కదా.
అదే అందరు నవ్వినప్పుడు తొరి నవ్వాలి.
అందరం నవ్వినప్పుడు తొరుడైనా అవుతాడు.
కానీ వానికి
తెలియదు, పండ్లు కనబడతాయని.
ఫుల్ నచ్చిందా?
అవు ఈ జాకెట్ గడ గుట్టించిన పోయి మంచుకున్నది.
చాలా డీప్గా. ఈ బ్లౌజు నేను మా మమ్మీ వరంగల్ కాడ తీసుకొచ్చింది తెలుసా, సూపర్ బజార్ తీసుకొచ్చింది.
ఈ కమ్మలు బుట్టాలు ఈ నా నెక్లెస్ అన్ని బంగారేనా?
ఇవన్నీ బంగారిగా బంగారిగా తీసుకొచ్చింది మా మమ్మీ తెలుసా.
మరి గుడిసె గీ గాలెత్త కొట్టుకుపోయేటట్టున్నది, బంగారం బాగానే చేయించింది.
ఇగో గుడిసె అంటే ఈ ఈ కమ్మలకున్న గుడిసెకి ఏమైనా సంబంధం ఉంటుందా?
ఓహో మళ్ళా ఎందుకంటే ఇది ఇది మళ్ళా ఇది కేసీఆర్ ఇండ్లు ఇస్తాడా?
అవు
మొన్న అప్లికేషన్లు పెట్టలే అందరూ, అప్పుడు మా మమ్మీ పెట్టచ్చు పెట్టచ్చింది
గృహలక్ష్మి గృహలక్ష్మి ఏ గుడిసె వాళ్ళకి బంగ్లు ఇస్తారని ఇట్లా గుడిసె చేసుకుని ఇలా ఇస్తాను.
అట్లా.
అవు డబ్బంతా దత్తాంది, నీకు తెలియదు ఆమె సంగతి.
ఇప్పుడు మేము బంగులు కట్టుకుంటే మా కేసీఆర్ మళ్ళీ బంగులు ఇస్తాడా? డబుల్ బెడ్రూమ్ ఇస్తాడా?
ఏడు ఏడు
అందుకొరకు ఇట్లా గుడిసెలు ఎలదిస్తాను. ఇవన్నీ మొన్న వరంగల్ సూపర్ బజార్లో తీసుకొచ్చింది. ఈ గోల్డ్ మొత్తం, ఇగో ఈ బ్లౌజ్, ఈ సారీ ఇవన్నీ ఇగో ఈ గాజుల కాడికి మా మమ్మీ తీసుకొచ్చింది. నాకు నచ్చిందా ఆ బ్లౌజు? నీకు నచ్చిందా? నీ సెట్ కూడా నాకు ఫుల్ నచ్చింది తెలుసా.
నచ్చిందమ్మా.
ఇగో సరే కానీ ఇగో ఈ గుండి పెట్టుకుంటే తప్ప ఈ గుండి గిట్లే ఉంచుకుంటావు అంత పిస పిస
అరే ఉడకపోతుందని ఇట్లా
ఈ గుండె గిట్లే పిస పిస.
ఓపెన్ పెట్టిండు, ఓపెన్.
ఇగో కాదు కానీ నేను నీకు నీకు పరిచయం కాక ముందుకు నీకు ఎవరైనా ఉండురా?
ఉన్నారని చెప్తే ఇది ఇజ్జత్ తీస్తుంది. ఏ నాకు అసలు ముచ్చటే తెలియదు.
అసలు తెలియనే తెలియదు.
తెలియదా?
నీకు
నాకు నాకు నువ్వే ఫస్ట్ తెలుసా.
నువ్వు అసలు దాని కాదు, నువ్వు అసలు దాని కానే కాదు.
నేను అసలు అసలు కాదు తెలుసా.
ఇక నువ్వు అదంతా ఏమో కానీ నేను పోతా.
ఇగో సరే, ఇగో ఎందుకంటే నువ్వు వచ్చినావు కాబట్టి నువ్వు ఇప్పుడే పోతే మంచిగా ఉండదు.
కాసేపు పండుకున్నాక
ఇగో కాసేపు మా ఇంట్లో నిద్ర తీసినాక తర్వాత పోదు. పండుకొమ్మని తలాపుకు మెత్త పెట్టింది చంద్రకళ.
రాజు భూపతి రాజురా.
తలాపుకు మెత్త పెట్టింది, కాళ్ళ కట్టకు మెత్త పెట్టి పండుకొమ్మ అంటే రాజు కనుకనేమి అటువంటి నిద్రపోతున్నాడమ్మా. అది వారికి మరుగు మందు మచ్చు మందు తెచ్చుకొని ఇంట్లో దాచుకున్నది చంద్రకళ. ఆగో దాచుకున్న మరుగు మందు తెచ్చినది. ఈ మరుగు మందు మచ్చు మందు పెట్టి రాజును నా వశము చేసుకుంటా, నా దిక్కు మలుపుకుంటా అని మరుగు మందు చేత పట్టేనమ్మా. ఓ నీలో నీలో వెన్నెల, ఓ నీలో నీలో వెన్నెల, మరుగు మందు చేత పట్టినది, మరుగు మందు చేత పట్టినది, మరుగు మందు చేత పట్టింది. అది వారికే కుక్క పాలు తెచ్చుకున్నది. కుక్క పాలల్ల మరుగు మందు కలిపి కుక్క పాలల్ల పెడితే ఆగో అటువంటి కుక్క తిరిగినట్టు వెనక తిరుగుతాడాట.
ఆ మరుగు మందు కుక్క పాలల్లో కలిపి పెట్టుకున్నది. కుక్క పాలల్లో కలిపి పెట్టిన మందు అమ్మ మాడాకు మందు రాయబట్టే, మాడాకు మందు రాయబట్టే, మాడకు మందు రాసింది. అరికాళ్ళకు ఈ మందు పెడతానని అరికాళ్ళకు మందు పెట్టబట్టే మాడకు మందు రాసింది, అరికాళ్ళకు మందు పెట్టింది.
నేను ఎట్లా చెప్తా తినాలి.
మరి అటువంటి ఈ మందు పెట్టుకుంటా అంటుంది చంద్రకళ. నేను ఏ మాట చెప్పుతే గా మాట వినాలి, నేను ఎట్లా చెప్పుతే గట్లినాలే, నేను చెప్పిన మాట తీసేయద్దనుకుంటా మందు పెట్టానమ్మా. ఉన్న కాడికి మరుగు మందు మచ్చు మందు పెట్టింది. ఆ మందు పెట్టిందా? మందు పెట్టినాక చంద్రకళ అనుకుంటాంది, మరి ఏమో తెలియనట్టుగా లేపుతా, అయ్యా నువ్వు వచ్చి గింత నిద్రపోతావు, గింత మొద్దు నిద్ర, గింత మబ్బు నిద్ర ఉంటుందా అని లేపుతా, లేపి చూస్తానని రాజులు లేపుతానని, లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యా లేసి మాటలాడయ్యా. కరకారా పొద్దు ఒడిసే కారుకోళ్ళు కూర్చున్నాయి, బలబాల తెల్లవారే బ్రహ్మనాథులు కూర్చున్నాయి, లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, నువ్వు లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా. ఎడి వీణ ఎడ్ల మంద ఎడ్ల మంద మేలుకూనే, పాటి వీణ బరల మంద బరల మంద మేలుకూనే, లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా. అవసలేమో భూషణాయి ఐలవోని కోయిలాలు గౌరవెల్లి లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, అయ్యో లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా. అయ్యా లే లేవడేమే. ఏ గింత సేపు పండుకుంటావా? ఏతి ఆ గింత మొద్దు నిద్ర మోగోళ్ళది కోడి నిద్రదీయాలి.
ఏమొద్దు నీదురా,
గిట్ల కోడి కూరుకు ఆ కోడి కదా కూరికినట్టు కూరకాలే, ఇట్లా సప్పుడు అయితే లేవాలి, అలికిరి అయితే లేవాలి. గింత మొద్దు నిద్ర, గింత మబ్బు పండుడా, గింత ఆ గింతగానో
నువ్వు వచ్చింది ఎప్పుడు, ఎంతసేపు అంటావు
ఇంతసేపు అంటావా?
అరే మరి నువ్వు లేపవా? నువ్వు ఎట్లా మనిషి అన్నట్టు?
నేను లేపన్నా. మోగోడు కోడి నిద్ర తీయాలి, పంట అయితే పంట అట్లే
అరే ఓ ఓ నిద్రపోయేటోడు ఉంటాడు, ఆడి తెలివి కలదాయి లేపుకోవాలి.
ఆడి తెలివి కల్లదయ్యా. సరే నేను లేపినా,
మా అవ్వత్తరు మా నాయన వస్తారు పొమ్మంటావు.
మా అవ్వ మా నాయన వచ్చినట్టు అది ఉంటే చంద్రకళ చంద్రకళ ఇది ఏం దగ్గర రాజుని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నది ఏంది, ఏం ముచ్చటే, ఏం కాత నీది అని చెప్పి నన్ను మాటలు అంటారు. ఆ నన్ను ఇవరకు నేను గింతెత్తు పోరిని పెరిగినా కానీ నన్ను ఏలుపెట్టి చూపిన మొగోళ్ళు లేడు, ఏలుపెట్టి చూపిన ఆడి లేదు తెలుసా? చెప్పను ఎల్లు ఎవరు చూడక ముందుకు తలుపు తీసుకొని అవతల వాడు నువ్వు తొందరగా.
మరి దబ్బా దబ్బా తలుపు తీసుకొని బయటికి చూసిండు.
ఎందుకు నవ్వుతారు?
బయటికి చూస్తే వాళ్ళకి ఎక్కడ ఎవరు కనబడతలేరు. మరి ఎవరైనా కనబడుతున్నా ఇంట్లో ఉంటాడు, ఎవరు కనబడకుంటే ఎందుకుంటాడు? తలుపు తీసుకున్న దబ్బా దబ్బా అవతల పడ్డాడు. అవతల పడి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి భార్య చేత అన్నం తిని కచ్చిరి కాడి పోయి రాజ్యం మీద కూర్చుంటే నిలబడితే చంద్రకళ ఆదికత్తాంది, కూర్చుంటే చంద్రకళ ఆదికత్తాంది. ఎవరికన్నా పంచాయత్ చెప్తా అంటే ఈయన మనసు దోత్తలేదు. అరే రే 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 చంద్రకళ ఆదికి రావటరా, అయ్యో నేను ముసలోనేంది, అది పడసు పోరేంది, హే నావీన కన్ను పెట్టుడేంది అని ఆడిదాని ఈయన మనసు పెడతా ఉన్నదాట. మరి అరటి పండు ఎంత తీపో ఆడిదాని భవంత తీపో అన్న రాజు వరభూపతి రాజురా అయ్యో. మళ్ళా తెల్లారచ్చి కలిసి కాపురం చేస్తాను. నిన్న వచ్చినావు, ఇవాళ వచ్చినావు, మొన్న వచ్చినావు కానీ ఇక నీ ప్రేమ ఎంతో తిరిపినా కానీ ఇక మళ్ళా రాకేవాలన్న చూస్తారు ఉంటాయి. పచ్చడి చేనికి అలవాటైన గొడ్డు ఇక కట్టేస్తే ఎంత మంచి తల్లిటి కట్టేసిన ఉంటుందా, తెంపుకుంటది, మళ్ళా అవతల పడుతుంది. రాజు మనసు గట్ల చంద్రకళ వీనికి దనలాడుతున్నది రా అయ్యో. రాజువర భూపతి రాజు దబా దబ మళ్ళా గుడిసెలకు వచ్చే. ఏ చంద్రకళ
Don't touch me,
Lakshmi పాడుగాను.
రాకన్ననా?
దూరం ఉండు.
ఎందుకు ఎందుకు దూరం ఉండాలి?
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఓహో నిన్ననే రానా రాకంటే మళ్ళీ ఎందుకు వచ్చినావు అంటావు? మొన్న ఎందుకు రమ్మన్నావు, అవతల మొన్న ఎందుకు రమ్మన్నావు?